హలో అందరికీ, welcome to my channel Bhavi sri. నేను మా అమ్మాయి యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే వచ్చామన్నమాట. నేను మా హస్బెండ్ అయితేని. సో ఇక్కడ పిల్లలందరూ కాస్ట్యూమ్స్ వేసుకొని రెడీ అయిపోయి ఇంకా పేరెంట్స్ కూడా ఇక్కడ కూర్చున్నారు అన్నమాట. చాలామంది అయితే వచ్చారు. మేము రావడం అయితే లేట్ అయ్యింది. ప్రోగ్రామ్ అయితే ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యింది. ఇక్కడ పిల్లలకి సర్టిఫికెట్స్ అలాగే మెడల్స్ అవి ఇస్తున్నారన్నమాట. సో మేము రావడం సిక్స్ థర్టీకి మా హస్బెండ్ బయటకు వెళ్ళడం వల్ల మేము లేట్ అయ్యాం. మా అమ్మాయి కూడా డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుందన్నమాట. తనది ఎక్కడ మిస్ అయిపోతానా అనుకున్నాను. నేను ముందు వచ్చేద్దామంటే మళ్ళీ ముందు వెనక ఎందుకు, ఇంకొకసారి వద్దామని చెప్పి సిక్స్ థర్టీకి వచ్చేసరికి లక్కీగా మేము వచ్చిన కొద్దిసేపటికి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది అయిన తర్వాత ఇంకా డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట. అంతకుముందు కొన్ని డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇలాగే వాళ్ళ గెస్ట్లుగా వచ్చిన వాళ్ళ స్పీచెస్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అయితే జరిగాయి. ఇది వీళ్ళు ఫస్ట్ క్లాస్ అన్నమాట. మా అమ్మాయి ఫస్ట్ క్లాస్ చదువుతుంది. సో థర్డ్ రోలో మిడిల్ రోలో ఉంది కదా ఇప్పుడు, తను థర్డ్ పర్సన్ అనమాట మా అమ్మాయి అయితేని. ఇది వరకు స్కూల్లో ఈ ఇయరే జాయిన్ అయింది ఈ స్కూల్లో. ఇది వరకు స్కూల్స్లో అయితే మా అమ్మాయి ఇప్పుడు ఫ్రంటే ఉండేది. కొంచెం హైట్ ఉండడంతో ఈసారి మొత్తానికి ఎందుకో వెనక అయితే పెట్టారు. కానీ మేము లేట్గా వచ్చినా లక్కీగా మాకు వెనక రా ఫ్రంటే దొరకడం వల్ల ఇంకా లక్కీగా అయితే నేను క్లియర్గా వీడియో తీయగలిగాను తీయగలిగాను అనమాట. ఇక్కడ ఏంటంటే రామయ్య ఏ వస్తావయ్యా హయ్యా హో ఆ సాంగ్ ఉంటుంది కదా, దానికి ఇంకొక టూ హిందీ సాంగ్స్కి ఏదో తను పర్ఫార్మ్స్ చేసింది. మిక్సింగ్ అన్నమాట, చాలా బాగా చేశారు. అయితేని పిల్లల్ని ఏంటంటే ఫోర్ వన్ థర్టీకి ఆఫ్టర్నూన్ అలాగే డ్రాప్ చేసేయమన్నారు. ఎందుకంటే వాళ్ళకి కాస్ట్యూమ్స్ వేసి రెడీ చేసి ఇవన్నీ చేసేటప్పటికి టైం అవుతుందని చెప్పేసి వన్ థర్టీకి కొన్ని స్నాక్స్ అలాగే వాటర్ బాటిల్ అది ఇచ్చి పంపించేయమన్నారన్నమాట. అప్పుడే వెళ్ళిపోయింది మా అమ్మాయి అయితే. పేరెంట్స్ని అయితే ఆఫ్టర్ ఫోర్ రమ్మన్నారు, కానీ మేము చెప్పాం కదా మేము ఈ టైంకి వచ్చామని. సిక్స్ థర్టీకి వచ్చినా కానీ చక్కగా అయితే నేను టెన్షన్ పడినంత అవ్వలేదు, కానీ మా అమ్మాయి అయితే కరెక్ట్గా ఆ టైంకే స్టార్ట్ అయ్యింది. సో ఇంకా మొత్తం అంతా వీడియో తీసాను అనమాట. నాకు మెమరీగా మా అమ్మాయికి మెమరీగా ఉంటుంది పెట్టడానికి అని చెప్పేసి చక్కగా అయితే చేశారు. వీళ్ళనే కాదు ప్రతి క్లాస్ వాళ్ళు చాలా చక్కగా చేశారన్నమాట డాన్స్ పర్ఫార్మెన్సెస్. సో ఇది ఇలా జరుగుతూ ఉంది. డాన్స్ పర్ఫార్మెన్సెస్ మధ్యలోనే మళ్ళీ సర్టిఫికెట్స్, పిల్లలకి మెడల్స్, బెస్ట్ స్టూడెంట్స్ అవార్డ్స్ ఇవన్నీ ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట. చక్కగా అయితే ఈ రోజుల్లో పిల్లలు ఎవ్వరికీ షై ఫీలింగ్ కానీ అలాగే స్టేజ్ ఫియర్ లేదు మెయిన్. సో మా అప్పుడైతే నాకు అసలు చాలా భయం అన్నమాట, ఫ్రీగా ఎవరితోనైనా మాట్లాడాలంటే. ఈ మధ్యన అయితే కొంచెం మాట్లాడుతున్నాను కానీ సో మా అమ్మాయి అయితే అలా కాదు, చాలా ఎవరైనా కొంచెం క్లోజ్గా మాట్లాడితే ఫ్రీగానే మాట్లాడేస్తుంది వాళ్ళతోటి. సో ఇలా అయితే వీళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ అయ్యింది అన్నమాట. అయ్యిన వెంటనే ఇంకా తనైతే మా దగ్గరికి వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ కాస్ట్యూమ్ అది అది చేంజ్ చేసేసుకుని, వీళ్ళు ఫస్ట్ క్లాస్ కదా, తర్వాత సెకండ్ క్లాస్ వాళ్ళది స్టార్ట్ అయ్యింది వీళ్ళదేమాట.
ఎవ్వరు పిల్లలు అయితే కాస్ట్యూమ్స్ కూడా చక్కగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా, ఎవరు తగ్గేదే లేదన్నట్టు పర్ఫార్మెన్సెస్ అది చేశారు. నేను ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ అది పెట్టేశాను, ఇంకా నార్మల్గా పెట్టుంటే ఇంకా ఎక్కువ లెందీ అవుతుంది. సాంగ్స్ వెనకాల పెట్టచ్చు కానీ మూవీ సాంగ్స్ కదా, సో కాపీ రైట్స్ అవి వస్తాయని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, సాంగ్స్ అయితే పెట్టలేదు అనమాట. సో వీళ్ళ సెకండ్ క్లాస్ వాళ్ళది అయిపోయాక మధ్యలో సర్టిఫికెట్స్ అవి ఇవ్వడము ఇదైతే జరిగింది. వీళ్ళ స్కూల్లో ఏంటంటే పేరెంట్స్ని అది ప్రతి దాంట్లోనే ఇంక్లూడ్ చేస్తారు. వీళ్ళని ఇక్కడే డిన్నర్ అది కూడా ప్రొవైడ్ చేశారు. ఎవరికైనా ఏదైనా ఏ విషయంలోనైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చెయ్యొచ్చు అని చెప్పారన్నమాట. కొంతమంది ఈ అవార్డ్స్ ఇచ్చిన దగ్గర ఏంటి అక్కడ మేము రాకముందు కూడా కొన్ని జరిగాయి అన్నాను కదా, అక్కడ కూడా పేరెంట్స్ ఇంక్లూడ్ అయ్యి ఉన్నారు. నెక్స్ట్ ఒక మదర్ అండ్ డాటర్ కూడా చేశారేంటి యాంకరింగ్ చేశారన్నమాట. వాళ్ళకి కూడా బాగుంది, వాళ్ళు పేరెంట్స్ అన్నమాట. ఇక్కడ చెప్పాను కదా మధ్యలో సర్టిఫికెట్స్ వీళ్ళు ఈ ఈ ప్రోగ్రామ్ కన్నా ముందు వీళ్ళ స్కూల్లో ఏంటంటే క్విజ్ కాంపిటీషన్ అది జరిగింది. వా దాంట్లో విన్ అయిన గ్రూప్ వాళ్ళకి వాళ్ళకి ఇలా సర్టిఫికెట్స్ అవి ఇచ్చారన్నమాట. ఇక్కడ చెప్పాను కదా ఈ అమ్మాయి అయితే సాంగ్ పాడింది అనమాట, చాలా బాగా పాడింది, యాంకరింగ్ చేశారన్నాను కదా మదరు. నెక్స్ట్ అయితే మిలిటరీ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయిందన్నమాట. ఇదైతే చాలా బాగుంది. మిలిటరీ అంటే వాళ్ళ ఫ్యామిలీకి అప్పుడే వచ్చారన్నమాట ఆయన మిలిటరీ నుంచి. సో అలా జస్ట్ డిన్నర్ ఏదో చేస్తున్నారు, ఇలాగ కాల్ వచ్చేసింది, వచ్చి మీరు రావాలి అర్జెంటుగా అంటే వాళ్ళ డాటర్ అడుగుతుందన్నమాట, ఇప్పుడే వచ్చావు కదా నాన్న అప్పుడే వెళ్ళిపోతావు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ అయితే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతారు, వచ్చేస్తారు మార్నింగ్ వెళ్ళి, సో నువ్వెందుకు అలా రావు అంటే వాళ్ళు అలా రావాలన్నా మీరు ఇంత ఇక్కడ హ్యాపీగా ఉండాలన్నా మేము అక్కడ దేశ సరిహద్దుల దగ్గర కాపలా కాయాలని చెప్పి వెళ్తారన్నమాట కదా. ఆ మాట అయితే నిజమే కదా. ప్రతి ఈ మధ్యన అయితే మూవీస్ కూడా వస్తున్నాయి కదా ఆర్మీ మీద. రీసెంట్గా వచ్చిన అమరన్ మూవీ కానివ్వండి, సీతారామం మూవీ కానీ హార్ట్కి చాలా బాగా టచ్ అయిపోయేలా ఉంది. మనకి అంత పెయిన్ఫుల్ ఉంటే వాళ్ళ ఫ్యామిలీస్కి ఇంకెంత పెయిన్ఫుల్ అని ఉంటుందో ఆలోచించండి. మనకు తెలిసిన స్టోరీస్ ఇవి కొన్ని, తెలియనివి ఎన్నో ఉన్నాయి. నిజంగా వాళ్ళకి ఎంత చేసినా తక్కువే మిలిటరీ వాళ్ళకి. మనం అందరం తప్పకుండా సెల్యూట్ అయితే చేసేద్దాము వాళ్ళకి. ఇంకా ఈ పర్ఫార్మెన్స్ కూడా అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో ఇలా యాంకరింగ్ ఉంటుంది కదా, సో అది కూడా వాళ్ళు కూడా చాలా బాగా చేశారు యాంకరింగ్, అస్సలు ఫియర్ లేకుండానే. తర్వాత ట్రెడిషనల్ కమ్ వెస్ట్రన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిందన్నమాట. ట్రెడిషనల్ ఇది నాకు చూస్తే స్టైల్ మూవీలో ఉంటుంది కదా అలా అనిపించింది అనమాట. జ ఫస్ట్ వీళ్ళు చేయడం తర్వాత వాళ్ళు చేయడం అనేది చాలా బాగుంది. పిల్లలు ఇంతెంతసేపు ఈ కాస్ట్యూమ్స్ వేసుకొని ఉండి వాళ్ళ పర్ఫార్మెన్స్ the best అయితే ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు, చాలా బాగా చేశారు. లాస్ట్ పర్ఫార్మెన్స్ అయితే శివతాండవం అయితే స్టార్ట్ అయిందన్నమాట. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం వల్ల మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు చాలా బూస్ట్గా ఉండి ఈ వీడియో కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది. సో నేను ఫస్ట్ టైం ఇంత లాంగ్ వీడియో పోస్ట్ చేయడము. సో ఇక నుంచి రెగ్యులర్గా పెడతాను వీడియోస్, తప్పకుండా అయితే మీరు చూడండి. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత ఇంకా చెప్పాను కదా, తర్వాత లాస్ట్లో అయితే శివతాండవం అయితే చాలా బాగా ఇరగదీసేశారు పిల్లలైతే. అలాగే పెద్ద క్లాస్ వాళ్ళు చేశారన్నమాట శివతాండవము. ఈ స్కూల్లో ఏంటంటే సెవెంత్ క్లాస్ వరకు ఉంటుంది. మా అమ్మాయి ఈ ఇయరే జాయిన్ అయింది అన్నాను కదా. స్టడీ ఏంటి అన్ని యాక్టివిటీస్ అన్నీ చాలా సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ పిల్లలు ఎవరో చేశారు పర్ఫార్మెన్స్. రజనీకాంత్ ఎలా వచ్చారు మూవీస్కి అది అన్నది ఒక అది చూపించారన్నమాట మనకి. ఫస్ట్ ఆయన కండక్టర్గా జాబ్ చేసేవారు, తర్వాత మూవీస్లోకి వచ్చారు ఇలాగా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్రతి క్లాస్కి బెస్ట్ స్టూడెంట్ అవార్డు ఇచ్చారన్నమాట, నర్సరీ టు సెవెంత్ క్లాస్ వరకు. ఎందుకు అంటే ఆయన ముందే చెప్పారు చైర్మన్ సార్ ఏంటంటే మేము మార్కులు బట్టి కాదు, వాళ్ళ బిహేవియరు, వాళ్ళ హెల్పింగ్ నేచర్ వీటన్నిటిని మేము చూసి దాన్ని బట్టి మేము ఈ అవార్డ్స్ అనేవి ఇచ్చామని. అదైతే చాలా నిజంగానే కరెక్ట్ అన్నమాట. సో ఇలా ప్రతి క్లాస్కి బెస్ట్ స్టూడెంట్ అవార్డు ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా చెప్పాను కదా రజనీకాంత్ సార్ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయ్యింది. వీళ్ళు చేసేటప్పుడు స్క్రీన్ మీద దానికి సంబంధించిన పిక్చర్స్ ఇవన్నీ అయితే కూడా వచ్చాయి. నెక్స్ట్ అలాగే వీళ్ళ స్కూల్లో స్పోర్ట్స్ డే ఉంటుంది కదా, వెన్స్డే స్పోర్ట్స్ డ్రెస్ ప్రతి స్కూల్లో ఇప్పుడు పెట్టారు స్పోర్ట్స్ డ్రెస్ కింద. అలాగే దానికి సంబంధించిన గ్రూప్స్ ఉన్నాయన్నమాట, పెగాసస్, యూనికార్న్, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టూ గ్రూప్స్ ఉన్నాయి, డ్రాగన్స్ ఇలాగా. అందులో బెస్ట్ గ్రూప్ కూడా ఒక పెద్ద అవార్డు ఇచ్చారు. మీకు అది కొంచెం సస్పెన్స్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ చెప్పాను కదా రజనీకాంత్ సార్ది పర్ఫార్మెన్స్ అని. సో ఇక్కడ బస్ కండక్టర్ కింద వచ్చి టికెట్స్ అవి ఇవ్వడము ఇవన్నీ అయితే చూపించారు. తర్వాత భాష కింద డాన్స్ అబ్బాయి కూడా చాలా బాగా చేశాడనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత క్లాస్లో శివతాండవం ఉందైతే. తర్వాత ఇక్కడ మాకు డిన్నర్ కూడా ప్రొవైడ్ చేశారన్నమాట స్టూడెంట్స్. మా అమ్మాయి ఏమో తన పర్ఫార్మెన్స్ అయిపోగానే వచ్చేగానే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అంది. లేదు కొంచెం సేపు వెయిట్ చేద్దాము చూద్దాం, పిల్లలు చక్కగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు కదా అంటే తనకి తనకి చూడగా చూడగా తనకి ఇంట్రెస్ట్ అనిపించింది అనమాట, నచ్చింది. నేను ఒక టైంలో సరే తను ఇబ్బంది పడుతుందేమో, ఎప్పుడో ఆఫ్టర్నూన్ వచ్చేసింది కదా టైర్డ్ అయిపోయి ఉంటుంది ఇంటికి తీసుకెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ ఇంటికి తీసుకెళ్ళిపోయి ఉంటే ఇవన్నీ అయితే మిస్ అయిపోదాం అన్నమాట. ఇంకా పెద్ద క్లాస్ స్టూడెంట్స్ వీళ్ళు శివతాండవం, కానీ వెనకాల సాంగ్స్ పెట్టుంటే చాలా బాగుండేది. సో పెట్టడం కుదరదు కాబట్టి ఇంకా పెట్టలేదు అన్నమాట. తర్వాత ఇది అయిపోయిన తర్వాత మా అమ్మ మా అమ్మ ఇవన్నీ అవార్డ్స్ ఇవి ఇవ్వడం చూసి ఎవరికైనా పిల్లలకి అనిపిస్తుంది కదా వాళ్ళకి వచ్చింది మనకు రాలేదని, ఆ ఫీలింగ్ లేకుండా ఫైనల్ అవార్డు చెప్తాను, సస్పెన్స్ చిన్నది. ఈ డ్యాన్స్ అయితే చూసేస్తున్నారు కదా, లాస్ట్లో శివయ్యని కూడా, బుల్లి శివయ్యని కూడా తీసుకొచ్చారు. చాలా బాగా అనిపించింది. ఏదైనా మనకి ఆ శివుడిది విన్నా చూసినా కూడా మా హస్బెండ్ అన్నారన్నమాట, గూస్ బంప్స్ వచ్చేసినట్టు అనిపించేసింది నాకైతే అని. నిజంగానే అలాగే అనిపించింది. రియల్గా మనం అక్కడ పాట విని ఆ పర్ఫార్మెన్స్ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ ఎదురు ఇలా ఫైర్ కింద అది పెట్టి చాలా బాగా చేశారు. ఇంకా పిక్స్ అవి దిగాక ఇంకా లాస్ట్గా చెప్పాను కదా, వీళ్ళ దాంట్లో స్పోర్ట్స్కి సంబంధించిన గ్రూప్స్ ఉన్నాయని, దాంట్లో ఒక గ్రూప్కి అయితే అవార్డు అయితే ఇచ్చేసారన్నమాట, బెస్ట్ అవార్డు అయితేని. అది కూడా చూసేయండి. ఇంకా తర్వాత డిన్నర్ అయిపోయి మేము ఇంటికి వెళ్ళేసరికి టెన్ అలా అయిపోయిందన్నమాట. సో ఇలా అయితే మా అమ్మాయి యాన్యువల్ డే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఆ రోజు సాటర్డే ఫిబ్రవరి ఎయిత్న అయితే జరిగింది. నెక్స్ట్ డే సండే, తర్వాత మండే కూడా హాలిడే ఇచ్చారన్నమాట. ఎందుకంటే మనం చిన్న ఇంట్లో చిన్న ప్రోగ్రామ్ ఏదైనా పార్టీ చేద్దామన్నా ఏదైనా ఫంక్షన్ చేద్దామన్నా కూడా మనం ఎప్పటి నుంచో ఆలోచించి మనకే చాలా పని అనిపిస్తుంది. అలాంటిది ఇంతమందితోటి వీళ్ళు ప్రోగ్రామ్స్ పిల్లల్ని పర్ఫార్మెన్స్ చేయాలంటే వీళ్ళు ఎన్ని రోజులను బట్టి ఎన్నో చేస్తే అవుట్పుట్ ఇంత బాగా వస్తుంది కదా, వాళ్ళు టైర్డ్ అయిపోయి ఉంటారు. సో అన్ని రకాలుగా ఆలోచించి వాళ్ళు మండే కూడా మాకు పిల్లలకి హాలిడే ఇచ్చేసారన్నమాట స్కూల్కి. సో ఇలా అయితే జరిగింది. నెక్స్ట్ తర్వాత డిన్నర్ చేసేటప్పుడు చైర్మన్ సార్ అది వచ్చి అన్నీ మాట్లాడారన్నమాట. మేము చెప్పాము ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది, డిన్నర్ కూడా చాలా డెలిషియస్గా ఉందని. నిజమే, మేము చెప్పడమే కాదు, డిన్నర్ కూడా అంతే సూపర్గా ఉందన్నమాట. అది కూడా చూపిస్తాను. ఇక్కడ చెప్పాను కదా, ఈ గ్రూప్స్లో ఒక గ్రూప్కి అయితే అవార్డు వచ్చిందని. ఇంతకీ ఆ గ్రూప్ ఏంటి అంటే చూపిస్తాను ఇక్కడ, పెగాసస్ మాట. ఇంతకీ తీరే గ్రూప్ ఎవరిదంటే మా అమ్మాయి కూడా ఉంది ఆ గ్రూప్లోని. ఫస్ట్ నర్సరీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉంటారు ఈ గ్రూప్స్లోని. సో తనకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఇక్కడ బ్లూ కలర్ ఫ్రాక్ వేసుకుంది కదా, జీన్స్ ఫ్రాక్, తనేమాట మా అమ్మాయి. ఇంకా తర్వాత అది అయిపోయిన తర్వాత డిన్నర్ అయితే స్టార్ట్ అయింది. ఎయిట్ థర్టీ నైన్కో నైన్కో స్టార్ట్ అయిందన్నమాట. ఫస్ట్ అయితే మొదటగా స్వీట్తో స్టార్ట్ చేసాం, బొబ్బట్టు, అలాగే దమ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, అలాగే ఆలు కుర్మా, ఇంకా టమాటా పచ్చడి లాంటిది కూడా వేసారు. నెక్స్ట్ రైతా, ఇంకా కర్డ్ రైసు, నెక్స్ట్ రోటీ కూడా ఉంది. చాలా బాగుంది డెలిషియస్గా డిన్నర్ అయితే.